స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడిదన్ ఇంత వరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై ఇంత వరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడేదం ఆకాశమాకాశముల్ దాని ఆకాశ ఆకాశమాకాశములు దాని క్రిందుకాశము భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు ంచలే స్తోత్రముల్ దేవా నీ పాడిదం దేవా నీ పాడిదం అడవిలో నివసించువన్నీ సుడిగాలియు మంచును అడవిలో నివసించువన్నీ సుడి గాలియు మంచును భూమి పైన నావన్నీ దేవా నిన్నేపోగాడు లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడిదం దేవా ఎల్లప్పుడూ నే పాడిదం నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భూమిలో నిజ నీటిలో నివసించు ప్రాణులు ఈ భువిలో నిజ వరాసులు ఆకాశమునయ గురునవన్నీ ప్రభువాని నీ కీర్తించు లెక్కించలే నీ స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నీ పా